అలాగే మన రాజ్యసభ సభ్యులు శ్రీ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మరి గన్నవరం కోఆర్డినేటర్ శ్రీ శ్రీనివాస్ గారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మాజీ శాసనసభ్యులు, నగర మాజీ శాసనసభ్యులు పాముల రాజేశ్వరదేవి గారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గన్నవరం వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మరి సీనియర్ నాయకులు ఆహ్వానిస్తున్నాం. మన వైఎస్ఆర్ సీనియర్ నాయకులు పితాని బాలకృష్ణ గారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మాజీ మంత్రి పార్లమెంట్ మన జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, తోట త్రిమూర్తుల గారి నాయకత్వం, జై జగన్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్, మండలి ప్రతిపక్ష నాయకుడు, daring and dashing and dynamic leader Manyashri బొత్స సత్యనారాయణ గారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. స్వాగతం, సుస్వాగతం. మన దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి పూలమాల తీస్తూ నివాళులు అర్పిస్తూ జ్యోతి ప్రజ్వలన గావిస్తూ ఉన్నారు మన నాయకులు. ఎమ్మెల్సీ భూమి విజయరాయలు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదుగు జన హృదయ నేత, ఆరోగ్యశ్రీ ప్రదాత, రైతు బాంధవుడు, ఫీజు రింబర్స్మెంట్ సృష్టికర్త, జల యజ్ఞ ప్రదాత, రెండు రూపాయలకే కిలో బియ్యం ఇచ్చినటువంటి అన్నదాత, పావులా వడ్డీకి రుణాలు ఇచ్చినటువంటి మహోన్నత నేత అయినటువంటి మన దివంగత నేత దైవాంశ సంభూతుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పిస్తూ ఉన్నారు మన నాయకులు అందరూ కూడా.
అందరూ సీట్లు ఆశీలు కావాల్సిందిగా కోరుతా ఉన్నాము. అందరూ కూడా అందరూ సీట్లు తమ తమ సీట్లలో ఆశీలు కావాల్సిందిగా కోరుతా ఉన్నాము. అందరిని కూడా అందరూ కూడా సీట్లు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కుర్చీలో కూర్చోవాలి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కుర్చీల్లో కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. అందరూ అందరూ కూడా కుర్చీలో కూర్చోవాలి.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మాజీ మంత్రివర్యులు, ఉభయ గోదావరి జిల్లాల యొక్క పార్టీ యొక్క పరిశీలకులుగా వచ్చినటువంటి పెద్దలు, మనందరికీ అభిమానమైనటువంటి నాయకులు శ్రీ బొత్స సత్యనారాయణ గారు, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు చిర్ర జగ్గిరెడ్డి గారు, పెద్దలు రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, మనమ్మ జక్కంపూడి విజయలక్ష్మి గారు, మాజీ మంత్రివర్యులు గొల్లపల్లి సూర్యారావు గారు, మరి మాజీ శాసనసభ్యురాలు గన్నవరం రాజేశ్వరి గారు, మరి ఎమ్మెల్సీ సోదరుడు బొమ్మి వీరయ్య గారు, మరి గన్నవరం కోఆర్డినేటర్గా ఉన్నటువంటి శ్రీను గారు, మరి ఇప్పటి వరకు కూడా వేదిక మీద ఉన్న వాళ్ళందరి గురించి మాట్లాడడం, మరి ఇప్పుడే వచ్చినటువంటి మన mandapeta మాజీ శాసనసభ్యులు డాక్టర్ బిక్కిరి కృష్ణార్జున చౌదరి గారు, వేదిక మీద ఉన్నటువంటి నాయకులు, మిత్రులు, అభిమానులు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి ఈరోజు mandapeta లో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి పెద్ద ఎత్తున నియోజకవర్గ నలుమూలల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలారా, మిత్రులారా, అభిమానులారా, మరి ఈరోజు చూస్తున్నటువంటి పరిస్థితులు మనందరం చూస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటి కార్యక్రమం రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలోనూ జరుగుతున్నది. దీనికి ఎన్నికలకు ముందు chandrababunaidu గారు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో, chandrababunaidu గారు మాట్లాడినటువంటి మేనిఫెస్టో ఏదైతే ఉందో అన్ని పచ్చి మోసంగా ప్రజల్ని మోసం చేయటం కోసం ప్రజల యొక్క బలహీనతలను ఆసరాగా తీసుకుని ఈరోజు ఆయన చేసినటువంటి వాగ్దానాలు నమ్మి పేదవాడు ఏదన్నా వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాల ప్రకారంగా రెండు సార్లు మూడు సార్లు మోసం చేశాడు, ఈసారి మనల్ని మోసం చేయడమా అనేటువంటిది అనుకుని మోసపోయారు మళ్ళీ నాలుగోసారి. ఆ విధంగా ఒక్క వాగ్దానాన్ని కూడా అమలు చేయకుండా అన్ని వాగ్దానాలు చేసేసానని చెప్పేసి చెప్తున్నారు, ఊదలు పడుతున్నారు టీవీల్లోని, సోషల్ మీడియాలోని. ఏం చేశారండి?
మీరు ఇచ్చినటువంటి అనేక వాగ్దానాలు ఉన్నాయి. ఇదే హాల్లో మనం మీటింగ్ పెట్టుకుంటే కొన్ని వేల మంది వచ్చారు ఆ రోజుని. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికెళ్ళినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారంటే ఆయన మీద ప్రజల్లో ఉన్నటువంటి అభిమానం ఏ విధంగా ఉందనేటువంటి చూడండి. చాలా సందర్భాలుగా ఆయన ఏదైనా జిల్లాకి వెళ్తున్నాడంటే దడపడుతుంది అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకి, అధికార పార్టీకి, కూటమి నాయకులకి. ఎందుకంటే అనేక ఆంక్షలు బిగించి ఆయన సభలకు జనం రాకుండా చూస్తున్నారు. ఆయన సభలు కూడా పెట్టట్లేదు ఎక్కడానే. ఎక్కడో ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళని, కష్టాల్లో ఉన్న వాళ్ళని నేనున్నానని చెప్పేసి మన పార్టీ నాయకుల్ని పలకరించడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు పెట్టేటువంటి ఆంక్షలన్నీ ఇన్ని కాదు, అయినప్పటికీ మీరు ఏం చేసుకున్నా సరే చేసుకోండి అని చెప్పేసి సైకిళ్ళ మీద పొలం గట్టులోంచి ఎక్కడికక్కడ పరుగులు తీసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి జనం వస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారికి అన్యాయం చేశారు వీళ్ళందరూ అనేటువంటి ఒక కక్షతోటి, ఒక కోపంతో వస్తున్నారు ప్రజలు. ఈ విషయాల్ని మనం అందరం కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి వాళ్ళు చేసినటువంటి మోసాల్ని ఎప్పటికప్పుడు ఎండగట్టి ప్రజాపక్షాన్ని పోరాటం చేయడానికి మనం అందరం సిద్ధంగా ఉండాలనేటువంటిది మనం చేస్తూ ఈ సందర్భంగా నాయకులకి ఒక ఒక విషయాన్ని మనం చేస్తున్నా. ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి నూటికి ఎనభై శాతం స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి మండలాలు కానీ, మున్సిపాలిటీ కానీ, పంచాయతీలు కానీ, ఎంపీటీసీలు కానీ అన్నీ మన పార్టీ నుంచి గెలిస్తే, దౌర్భాగ్యం ఏంటంటే అధికార పార్టీ నుంచి వీళ్ళెవరికి బిల్లులు చేయడానికి వీల్లేదు, ఏ విధమైనటువంటి పనులు చేయడానికి వీల్లేదు, తొక్కు పెట్టండి అని చెప్పేసి డిపార్ట్మెంట్కి చెప్పి ఎక్కడా కూడా ఎంఓకి రికార్డ్ చేయనివ్వట్లేదు, ఈఓతో చెప్పి మరి ఆ పనులు శాంక్షన్ చేయనివ్వట్లేదు. అనేక రకాలైనటువంటి నిరంకుశత్వ ధోరణితో వెళ్తున్నటువంటి ఈ స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యుడి మీద మనం పోరాటం చేయాలన్నటువంటి అవసరం ఉందనేటువంటి సందర్భంగా మనం చెప్తున్నాం. మీకు ఎప్పుడు ఎవరికి ఏ కష్టం వచ్చినప్పటికీ ఏ మాత్రం కూడా భయపడక్కర్లేదు. మనం ఈ వైఎస్ఆర్ పార్టీ అంతా మీకు అండదండగా ఉంటుంది అనేటువంటి సందర్భంగా మీకు మనం చేస్తున్నా. అర్ధరాత్రి కాడ పిలిస్తే కూడా మీకు ఏ చిన్న కష్టం వచ్చినప్పటికీ కూడా పార్టీ అంతా మీ వెనకాల ఉంటుంది అనేటువంటిది ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోవాలనేటువంటిది మనం చేస్తూ, మనకిక్కడ ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారి అవసరం ఏముందనేటువంటిది ప్రజల్లోకి తీసుకెళ్లి మనం ప్రభుత్వ కార్యక్రమాలను ఎండగట్టేటువంటి కార్యక్రమం మనం చేయాలనేటువంటిది మనం చేస్తూ.